హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to lady choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతేశ్వరి క్రియేషన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మాతేశ్వరి క్రియేషన్స్ మన Vijayawada 1 town Krishnaveni cloth market back side అయితే లొకేట్ అయి ఉంది. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను అండ్ వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ షాప్లో కంప్లీట్లీ ఫ్యాబ్రిక్స్ కలెక్షన్స్ అనమాట. ఇక్కడ మీకు దొరకని ఫ్యాబ్రిక్ అంటూ ఏమీ ఉండదు. మొత్తం wholesale shop, wholesale prices with courier facility కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా మనకి క్రిస్మస్ అండ్ వెడ్డింగ్ సీజన్కి సంబంధించిన కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే మేము చూపించాము. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Mateshwari creation, Vijayawada 1 town. మీకు చూపిస్తా కొత్త కొత్త కలెక్షన్ చూసుకోండి.
మొత్తం ఫ్యాబ్రిక్స్ కలెక్షన్స్. ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
మొత్తం ఫ్యాబ్రిక్ కలెక్షన్. అది అయితే టిష్యూ మీద బట్ జరీ వర్క్.
టిష్యూ మీద జరీ వర్క్. ఓకే,
దీంట్లో అయితే కలర్స్ చాలా ఉంది అండి.
కలర్స్ ఉన్నాయి. మొత్తం కూడా ఇది ప్రింట్ కాదండి, వివింగ్ స్టైల్ వస్తుంది.
ప్రింట్ కాదు మొత్తం.
మీడియం బోర్డర్ అన్నమాట. ఎక్కువగా లెహంగాస్ కి తీసుకుంటున్నారా మీ దగ్గర?
లెహంగాస్ కి కానీ లాంగ్ ఫ్రాక్స్ కి కూడా వాడుకోవచ్చు, బాగుంది.
ఓకే, లాంగ్ ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి పర్ మీటర్ ఎంత పడుతుందండి?
250 అండి.
250. వీటిల్లో కలర్స్ ఉంటాయా?
250 పర్ మీటర్, 250. కలర్స్ చాలా ఉంది, మినిమం 12 కలర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే,
కలర్స్ చూపిస్తా.
వీటిలో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. మాతేశ్వరి క్రియేషన్స్. సో నియర్ వచ్చేసరికి మనకి Krishnaveni cloth market, 1 town, Vijayawada. 250 rupees అండి పర్ మీటరు. లెహంగాస్ కి, క్రాప్ టాప్స్ కి అండ్ ఫ్రాక్స్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. కొరియర్ చేస్తారుగా భయ్యా?
కొరియర్ చేస్తా. ఆన్లైన్ ఎవరికి కావాలి అక్కడైతే కొరియర్ చేపిస్తా.
ఇప్పుడు మనకి క్రిస్మస్ వచ్చేసింది కదండి, సో చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కి కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఓవరాల్ గా ఒక మనకి 8 కలర్స్ వరకు అవైలబిలిటీ ఉంది వీటిల్లో.
చూడండి అది అండ్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద పైతాని బోర్డర్ అండి.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టిష్యూ మీద పైతానీ బోర్డర్, ఇది కూడా బిగ్ బోర్డర్ వచ్చేసిందండి.
బోర్డర్ చాలా
సో మొత్తం కూడా టిష్యూ అయితే బాగా కనిపిస్తుంది. మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నారు. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పర్ మీటర్ ఎంత పడుతుంది?
450 అండి.
450.
అది కూడా కల్నైట్ సైడ్ ఉంది, డబుల్ సైడ్ పట్టు స్టైల్లో కనిపిస్తుంది.
ఓకే,
కింద బోర్డర్ కూడా ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా ఉంది.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అవును, ఒకసారి బ్యాక్ సైడ్ తిప్పండి. ఇది
బ్యాక్ సైడ్ అయితే ఇది ప్రింట్ కాదు, వీవింగ్,
ప్రింట్ కాదు, చక్కగా వీవింగ్ అండి.
మొత్తం వీవింగ్ ఉంది.
సూపర్. ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్, పార్టీ వేర్ కి, ఫంక్షన్ వేర్ కి, దేనికైనా కస్టమైజేషన్ కి సూపర్ అండి ఐటమ్.
లాంగ్ ఫ్రాక్ కానీ హాఫ్ సారీ కానీ నేను బ్లౌజ్ ఒకసారి లెహంగా సెలెక్ట్ చేస్తే దాని ప్రకారం బ్లౌజ్ కానీ బోర్డ్ని నేను సెలెక్ట్ చేసి వాళ్ళకి సెట్ చేసేస్తా. దాంట్లో కలర్స్ చూపిస్తా చూడండి.
ఓకే, కలర్స్. ఓకే, పర్ మీటర్ వచ్చేసరికి 450 రూపీస్.
450. కలర్ చూడండి, ఎల్లో, తర్వాత అది అయితే రామా గ్రీన్,
రామా గ్రీన్. మనకి వీడియోలో స్కై బ్లూ కనిపిస్తుందండి, స్కై బ్లూ కాదు, ఇది వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్,
బిగ్ బోర్డర్స్ అండి. డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. లైక్ చేయండి ఈ వీడియోని, మీ ఫ్రెండ్స్ కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మాతా క్రియేషన్స్ అండి, Mateshwari creations.
Mateshwari creation. Border అయితే చాలా నీట్ గా ఉంది అండి, సూపర్ గా ఉంది.
ఓకే,
ఇప్పుడు ట్రెండింగ్ కలర్ లెవెండర్,
ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి ఈ కలర్, బాగుంది. ఇది కూడా పర్ మీటర్ 450.
450 రూపీస్. కానీ ప్యూర్ ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే మార్కెట్ లో అలాగా ఈ క్వాలిటీ దొరుకుతుంది, ఒరిజినల్ ప్యూర్ టీస్ అండి.
ఓకే, వీటిల్లో ఇంకా డిజైన్స్ ఏమైనా ఉంటాయా లేకపోతే ఏదైనా మన దగ్గర?
డిజైన్స్ ఇంకా ఉన్నాయా? ఇంకా బోర్డర్స్ మారుతుంది, వేరే డిజైన్ అయితే చూపిస్తా, అది కూడా చూడండి.
ఓకే ఓకే,
దాంట్లో అయితే రెడ్ కలర్ నుంచి స్టార్ట్ చేద్దాము.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి ఖచ్చితంగా.
అలాగే
కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది?
అది కూడా టిష్యూ కానీ కొద్దిగా బోర్డర్ అయితే తక్కువ అయితే రేట్ 380 పడుతుంది.
ఓకే
క్లోత్ సేమ్ గా ఉంది, వీవింగ్ కూడా అలాగే ఉంది, పైతాని బోర్డర్ ఉంది.
ఓకే
దాంట్లో కలర్స్ చూపిస్తా, Lavender, magenta, royal blue, light wine shade.
okay, light shade అండి బాగా, అసలు
దానికి డార్క్ కావాలి అయితే డార్క్ కూడా ఉంది. యాక్చువల్ అయితే గ్రే కలర్ బాగా తక్కువ కనిపిస్తుంది ఇప్పుడు మార్కెట్ లో. అది చూడండి, గ్రే కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో
చాలా మంది అడుగుతున్నారు కూడా అసలు ఈ కలర్.
రెడ్ కలర్ చున్ని కానీ గ్రీన్ చున్ని వేసుకుంటే, డార్క్ కలర్ చున్ని వేసుకుంటే చాలా బాగుంది. ఓడ్ని వేసుకుంటే సూపర్ గా ఉంది.
ఓకే,
టమాటో పింక్ కలర్
ఒక 10 కలర్స్ ఉన్నాయి కదా మన దగ్గర, ఇవి
10, అది I think 12 colour ఉండాలి.
12 కలర్స్ ఉన్నాయి. ఓకే, ప్రైస్ ఇంకొకసారి చెప్పరండి.
380 అండి.
380 పర్ మీటర్ వచ్చేసరికి ఈ ఫ్యాబ్రిక్ అయితే 380 అండి. ఓకే, ఓవరాల్ కలర్స్. ఈ ఫ్యాబ్రిక్ అండి
రన్నింగ్ బోర్డర్, అది కూడా టిష్యూలో ఉంది అండి.
టిష్యూలోనే మనకి బోర్డర్ అయితే ఏం బోర్డర్ వస్తుంది?
ఈ స్టైల్ అయితే ఇప్పుడు వీవింగ్ బోర్డర్ వస్తుంది.
ఓకే,
దానికి అయితే డిజైన్ అయితే కొత్తది, ఇప్పుడు బాగా ట్రెండ్ గా ఉంది, leheriya design.
Leheriya design. Per metre ఎంత అండి ఇది fabric?
250 only per meter.
250, 250 రూపాయలండి.
ఇప్పుడు పొంగల్కి కానీ క్రిస్మస్ కి ఫస్ట్ ఇయర్స్ కి మీరు మంచిగా
న్యూ ఇయర్ కి.
లంగా ఓడిని కానీ లాంగ్ ఫ్రాక్ కానీ దేనికి అయితే వాడుకోవచ్చు.
ఓకే,
సారీస్ కి కూడా వాడుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉందండి.
చాలా లైట్ వెయిట్.
ఒక 5.5 మీటర్ తీసుకొని ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా సూపర్ గా ఉంది.
లెహంగాకి సెట్ చేయొచ్చండి, సూపర్ కలర్ అసలు. ఇది హల్దీ ఫంక్షన్ కూడా యూస్ అవుతుందండి, సూపర్ అసలు. వీటిల్లో కలర్స్ ఎన్ని వస్తాయండి మన దగ్గర?
దాంట్లో 7-8 కలర్స్ ఉంది అండి.
8 కలర్స్ అవైలబిలిటీ ఉందండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా కలర్స్ ని పిక్ చేసుకోండి.
అది చూడండి, Magenta pink,
dark magenta pink, ఇది బాగా కనిపిస్తుంది వీవింగ్, రాణి పింక్.
రాణి పింక్, ఆ కలర్ అయితే తెలీదు, డిఫరెంట్ గా ఉంది, నాకు కూడా అర్థం కావట్లేదు.
ఓకే, మంచి డార్క్ పర్పుల్ షేడ్ లాగా వచ్చిందండి. మంచి షైనింగ్ ఉంది. కాకపోతే ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇది లక్స్ గ్రీన్ టైప్ లో వచ్చిందండి. చక్కగా
దీంట్లో కొద్దిగా డార్క్ సైడ్.
డార్క్ షేడ్స్ చాలా క్లియర్ గా చూపిస్తున్నారండి. నచ్చిన వెంటనే చక్కగా మీరు ఆర్డర్ ని కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కలర్ ని కూడా పిక్ చేసుకోండి. ఏదైనా 250.
ఇది అయితే బ్లౌజ్ కాంబినేషన్ చూపిస్తారు. అది లాంగ్ ఫ్రాక్ కూడా వాడుకోవచ్చు, దానికి బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే,
అది కూడా టిష్యూ ఫ్యాబ్రిక్, దానిలో మీనా వర్క్ వచ్చింది, గ్రీన్ కలర్ బుట్టి చేసింది,
మీనా వర్క్. ఇది బ్లౌజ్ పర్పస్ కండి. మెయిన్లీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టిష్యూ మీద వస్తుంది. ఇప్పుడు ప్లెయిన్ శారీస్ తీసుకుని డిజైనర్ బ్లౌజెస్ కి కానీ లెహంగా పర్పస్, క్రాప్ టాప్స్ స్మూత్ గా ఉంటుంది.
బాగా స్మూత్ గా ఉంది.
షైనింగ్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు బనారస్ అయితే బాగా ఓల్డ్ అయిపోయింది కదా, దాంట్లో ఇప్పుడు అయితే టిష్యూ బాగా ట్రెండ్ లో నడుస్తుంది.
అవును, ఇది అసలు ఎంత పడుతుందండి పర్ మీటర్?
250 అండి.
ఓన్లీ 250 రూపాయలు.
లెంత్ కూడా బాగుంది, క్వాలిటీ అయితే ప్రీమియం. నా దగ్గర క్వాలిటీలో కంప్లైంట్ ఏమి రాదు. లెంత్ కూడా అలాగే వస్తుంది. దీంట్లో కలర్ అయితే చూపిస్తాం.
ఓకే,
అది ఎల్లో కలర్, రెడ్,
మంచి ఆరెంజ్ షేడ్. ఇదైతే మనకి బ్రిక్ షేడ్ లాగా వచ్చేసిందండి చక్కగా. లైక్ ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మనకి కొంచెం డబల్ షేడ్ కనిపిస్తుందండి, కలనేత షేడ్స్ లా కనిపిస్తుంది. సింగిల్ మీటర్ దగ్గర నుంచి మీకు ఎన్ని మీటర్స్ కావాలని ఇస్తారండి. చక్కగా మన విజయవాడ వాళ్ళు ఉంటే డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేయండి. లేదు అనుకుంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి సో కొరియర్ ద్వారా కూడా చక్కగా ఇంట్లోనే కూర్చొని చూస్తూ మీరు స్క్రీన్ షాట్ కూడా సెండ్ చేసి ఆర్డర్ ని బుక్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, అసలు కలర్స్ కూడా కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి.
మినిమం 24 కలర్స్ ఉన్నాయి.
24 కలర్స్ ఉన్నాయి. ఓకే,
మొత్తం పేస్టల్ కలర్ కానీ డార్క్ కలర్ కానీ.
అసలు ఇక్కడ కలర్ లేదు అనటానికి లేదండి, అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉంది. ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ కూడా మంచి ప్రీమియం గా ఉందండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువగా అనిపిస్తున్నాయి compare to other side. Okay, ఏదైనా మనకి 250 రూపీస్.
250 రూపీస్.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి.
ఇప్పుడైతే నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. దాంట్లో అయితే సీక్వెన్స్ వర్క్, పార్టీ వేర్ గా అయితే చాలా బాగుంది.
ఓకే, ఫుల్ పార్టీ వేర్ అండి. అసలు
బోర్డర్ చాలా నీట్ గా ఉంది.
ఫుల్ హెవీ వర్క్ వచ్చేసిందండి, నెట్ మీద వస్తుంది మొత్తం. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన అయితే చక్కగా వైన్ షేడ్ వచ్చిందండి. సో చూసుకోవచ్చు, మొత్తం కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి.
దీంట్లో కలర్స్ చూడండి.
పర్ మీటర్ అసలు ఎంత పడుతుందండి?
250 అండి, 250.
250. ఓకే, ఇది కూడా మనకి పర్ మీటర్ 250 రూపాయలు అండి.
రీజనబుల్ ఉంది. మార్కెట్లో అయితే మినిమం 400 దాకా ఉంది.
ఓకే, మనది wholesale shop.
Wholesale actual Surat price అయితే 250 అంటే నాకు మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ ఉన్నాయనుకోయి రేట్ కొద్దిగా తక్కువ పడుతుంది.
ఓకే, ఇప్పుడు
దీనికి లుక్ ఉంది కదా, అప్పుడు సాటిన్ పెడితే ఇంకా బాగా లుక్ వస్తుంది.
ఓకే, సాటిన్ పెడితే కూడా బాగుంటుంది.
చూడండి అండి, లైనింగ్ వేసిన తర్వాత ఎలాగ లుక్ వస్తుంది.
ఓకే, సాటిన్ పెట్టారండి చక్కగా.
ఎప్పుడైతే నెట్ కింద లైనింగ్ పెట్టి దానికి లుక్ వస్తుంది.
ఓకే, పర్ మీటర్ వచ్చేసరికి 250 రూపీస్ అండి. చాలా బాగుందండి. మనకి లైనింగ్ పెట్టి చూపిస్తున్నారు చక్కగా. నియర్ బై ఉంటే కూడా తప్పకుండా రండి. వీటిలో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్స్ చూపిస్తాండి చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్.
ఇది మెహందీ ఫంక్షన్ అప్పుడు మెహందీ గ్రీన్ అండి.
అది అయితే ఒక కనకం లైట్ కనకం colour, peach colour,
pastel shades ఉన్నాయి వీళ్ళ దగ్గర. డార్క్ షేడ్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. మంచి బ్లాక్ లవర్స్ కి సో బ్లాక్ కలర్ కూడా ఉందండి. ఇది కూడా మంచి ఇంగ్లీష్ షేడ్ వచ్చేసింది. క్లాస్ కలర్స్ అండి. ఏదైనా తీసుకోవచ్చు. Per metre 250 rupees only. ఈ festive season కి, వెడ్డింగ్ సీజన్ కి పర్ఫెక్ట్ ఫ్యాబ్రిక్స్ అండి.
special Christmas
ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, ఏదైనా 250.
250 thread work లో సీక్వెన్స్ తో సహా
నెట్ మీద మొత్తం వర్క్. ఓకే,
థ్రెడ్ వర్క్ కూడా ఉంది, సీక్వెన్స్ కూడా, కింద కట్ వర్క్,
కింద కట్ వర్క్ కూడా వచ్చేసిందండి చక్కగా. Multi colour combination, peacock green అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్ అన్నమాట.
నెట్ కూడా బటర్ఫ్లై నెట్ పైన వర్క్ చేసే ఉంది.
ఓకే,
దీంట్లో అయితే కలర్స్ చూస్తాం.
colours
Light pastel colour
pastel, onion pink వచ్చేసిందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Mateshwari Creations, near Krishnaveni cloth market, Vijayawada. ఇది ఎంత పడుతుందండి ఫ్యాబ్రిక్ అసలు పర్ మీటర్?
350 అండి, 350 రూపాయలు.
350 రూపాయలు. ఈ బ్లాక్ కూడా ఉందండి చక్కగా వీళ్ళ దగ్గర.
దీంట్లో అయితే మొత్తం ఇది గ్లిటర్ తో వర్క్ ఉంది, థ్రెడ్ కాదు.
మొత్తం లెహంగాస్ కి కదండి ఇది,
లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు, అంటే హ్యాండ్స్ కి వర్క్ కావాలి అయితే బ్లౌజ్ కూడా వాడుకోవచ్చు, అది హ్యాండ్స్ కి వర్క్ పెట్టి.
లాంగ్ ఫ్రాక్ కూడా. ఓకే,
దీంట్లో ఇంకొక డిజైన్ ఉంది అండి, సేమ్ అది క్వాలిటీ, డిజైన్ మారుతుంది,
డిజైన్. ఓకే, ప్రైస్ కూడా సేమేనా?
same price, just design change అయింది.
అసలు సూపర్ ఉందండి ఇదైతే, చాలా బాగుందండి. మంచి లావెండర్ షేడ్ అన్నమాట. ఫుల్ క్రేజ్ ఉంది కదా ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ కి. ఇది కూడా మనకి 350.
350.
ఓకే, పర్ మీటర్ వచ్చేసరికి 350 అండి, 350 రూపాయలు. అండ్ వీటిల్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్
ఇది వచ్చేసరికి బ్లాక్ వస్తుందండి.
మెహందీ గ్రీన్,
ఇప్పుడు వచ్చే క్రిస్మస్ కి, న్యూ ఇయర్, పొంగల్ కి ఫ్యాబ్రిక్స్ అయితే సర్చ్ చేస్తూ ఉంటారు కదండి. సో ఏజ్ తో సంబంధం ఉండదు ఫ్యాబ్రిక్ కలెక్షన్ కి. మ్యాచింగ్స్ కావాలన్నా చక్కగా రండి ఇక్కడికి. కలర్స్ ఇవన్నీ.
దీంట్లో ఇంకా రెండు కలర్స్ ఇవి, sky blue and light baby pink colour.
Okay,
దీని లాగా దుపట్టా కూడా మ్యాచింగ్ వచ్చింది. దానికి బేబీ పింక్ వచ్చింది కదా, దానికి దుపట్టా కావాలి అయితే అలాగే మ్యాచింగ్ కూడా వచ్చింది.
ఇప్పుడు దుపట్టా కాస్ట్ సపరేటా లేకపోతే ఎట్లా అండి?
దుపట్టా అయితే 250 పర్ మీటర్ పడుతుంది.
Separate cost.
Separate cost ఇది 350, దుపట్టా కాస్ట్ మీటర్ వచ్చి 250. దానికి అయితే దుపట్టా వచ్చింది కలర్ కాంబినేషన్ అలాగే.
ఓకే, ఇప్పుడు ఈ లెహంగా సెట్ మీద మనం బ్లౌజ్ పేరప్ చేసుకోవాలంటే ఉంటాయి కదా మన దగ్గర ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ కూడా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అలా కావాలి కానీ ఇది కూడా బ్లౌజ్ కి యూజ్ చేసుకోవచ్చు. అంతవరకు బాడీ పెట్టి కింద ఈ లాంగ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు.
ఓకే,
లేకపోతే విడిగా కావాలైతే విడిగా నెట్ సెట్ చేసేస్తా. ఎలాగ బ్లౌజ్ కావాలి వాళ్ళకి ఎలాగ ఇస్తారు.
ఈ ఫ్యాబ్రిక్ అండి
అది షుగర్ బీట్స్ అండి, నెట్టెడ్ పైన ఇప్పుడు బాగా ట్రెండ్
నెట్ మీద మనకి sugar beads full heavy work అండి, కానీ కంప్లీట్ పార్టీ వేర్ ఐటమ్ అనమాట. ఇది కూడా మనకి వెడ్డింగ్ సీజన్ కి, బర్త్డేస్ కి కానివ్వండి, ఫంక్షన్స్ కి ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. పర్ మీటర్ ఎంత అండి?
బాగా. అది ఓన్లీ 350 అండి. మార్కెట్లో అయితే 500 600 ఉంది. ఇప్పుడు ఈ స్పెషల్ ఆఫర్లు ఉంది 350, 350 రూపాయలు.
ఓన్లీ 350. ఓకే,
మార్కెట్లో అక్కడ అడిగితే 650 మినిమం.
మెయిన్ అసలు ఇది లాంగ్ ఫ్రాక్స్ గా సూపర్ ఐటమ్ అండి.
లాంగ్ ఫ్రాక్ కానీ ఇప్పుడు స్పేస్ సిల్క్ లో వర్క్ బ్లౌజ్ కూడా యూజ్ చేస్తారా అదే.
అవును,
దీంట్లో కలర్స్ చూసారు,
కలర్స్ ఇవన్నీ
light grey, baby pink,
baby pink, ఇది మనకి పింక్ లోనే కొంచెం colour తగ్గిందండి.
pink colour, light
అవును, lavender, రాణి పింక్, బ్లాక్ కూడా ఉందండి.
lavender, ఇది రాణి పింక్, లెవెన్
పర్టికులర్ గా ఈ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇదే చేపించుకోవాలి అట్లా ఏం లేదండి, మీకు ఇష్టం వచ్చినట్టు చేపించుకోవచ్చండి.
సిల్వర్ కావాలంటే సిల్వర్.
డ్రెస్సెస్ కూడా వైట్ క్రిస్మస్ స్పెషల్ అండి ఇదైతే.
ఇంకా దాంట్లో కొద్దిగా కాస్ట్లీ 2-3 కలర్స్ చూపిస్తా, అది కూడా ఉంది.
ఇవండి
అదే అండి 1200 ఓన్లీ.
1200. ఓకే, అసలు చాలా హెవీ వర్క్ అండి.
చాలా హెవీగా ఉంది. మార్కెట్లో అయితే మీకు 2000 1500 ఇలాగ అడుగుతారా.
వెడ్డింగ్ సీజన్ లో రిసెప్షన్స్ అప్పుడు కూడా బాగా యూజ్ అండి ఫ్యాబ్రిక్. అసలు పర్ మీటర్ 1200.
దీంట్లో అయితే ఆల్ ఓవర్ కాకుండా, బోర్డర్ కాకుండా ఆల్ ఓవర్ కావాలి, అది కూడా ఉంది.
ఓకే, అవి కూడా ఉన్నాయి.
దీంట్లో పీచ్ కలర్,
వావ్,
ఇంకా బ్లాక్,
బ్లాక్ కూడా.
ఓన్లీ 1200 రూపాయలు.
అసలు మన షాప్ లో ఫ్యాబ్రిక్స్ స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
స్టార్టింగ్ అయితే 50 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
50 రూపీస్ నుంచి
50 నుంచి ఎవరికైనా స్టిచ్చింగ్ అంటే
స్టిచ్చింగ్ చేసుకోవడానికైనా దేనికైనా
అది కూడా ఉంది తక్కువ రేట్లో. మళ్ళీ ప్లెయిన్ ఐటమ్ కూడా చాలా, ఏం కలర్ సాటిన్, క్రేప్, కాటన్, పట్టు, జాస్మిన్ పట్టు మొత్తం ఉన్నాయండి.
లైనింగ్స్ కూడా ఉన్నాయి. ఓకే.
అక్కడ ఒక డ్రెస్ అడిగితే మొత్తం సెట్ చేసి ఇస్తా వాళ్ళకి. బయట అక్కడ కూడా వెళ్ళడానికి ఎక్కడ లేదు.